నేనెంత అయిష్టత చూపిస్తున్నా తను నా మీద ఇష్టం పెంచుకుంటూనే ఉంది. లాభం లేదు. తన పట్ల నేను ఇంకా కఠినంగా ప్రవర్తించాలి. తనకి నా మీద అసహ్యం కలిగేలా చేయాలి. ఎస్.
అక్క అక్క, నీకు హ్యాపీ న్యూస్.
ముగ్గు తొక్కేస్తున్నావు, అక్కడే ఆగు.
ముగ్గు మాట దేవుడెరుగు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నువ్వు వింటే పిచ్చి పిచ్చిగా సంతోషపడిపోతావు.
ఏమిటో చెప్పి తగలడు.
ఇవాళ బావని చూసుకోవటానికి నరసమ్మ రావట్లేదా?
నిజంగానా?
వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగోలేదని వాళ్ళ ఊరెళ్ళింది.
Good morning.
Good morning.
ఈ మూడు వేళలో ఒక వేలు పట్టుకోండి.
దేనికి?
ముందు టిఫిన్ చేస్తారో, మందులు వేసుకుంటారో, డ్రెస్ చేంజ్ చేసుకుంటారో తెలుసుకుందామని.
మూడు ఒకేసారి చేస్తాను.
అయితే లోపలికి పదండి.
ఇప్పుడు కాదు, శాంతి గారు వచ్చాక.
మరి అదే శాంతి వాళ్ళు రానని కబురు చేసింది. లేవండి, మొహం కడుక్కుంది గాని.
అక్కర్లేదు, నా పనులు ఎలా చేసుకోవాలో నాకు బాగా తెలుసు. నువ్వు వెళ్ళు.
చాలండి బెట్టు, లేవండి.
ఒకసారి చెప్తే అర్థం కదా? నేను వద్దు వద్దనే కొద్దీ ఎందుకు అలా పూసుకోవడానికి ట్రై చేస్తావు? ఆడదాన్ని చూస్తే అభిమానం కలగాలి కానీ అసహ్యం కాదు. నీ అవసరం ఉంటే నేనే పిలుస్తాను, అంతవరకు విసిగించదు ప్లీజ్. నన్ను క్షమించు రుక్మిణి, నువ్వు నన్ను ద్వేషించాలి, అందుకే అలా ప్రవర్తించాను. ఆగు! నీ సాయం నాకు అవసరం లేదు, నేనే లేవగలను. వెళ్ళ అవతలకి.
అయ్యయ్యో, ఏమైంది బాబు? లే లే లే, కూర్చో. దెబ్బ తగిలిందా?
పర్వాలేదు.
ఏమి నువ్వు మనిషివా పశువా? అబ్బాయి కింద పడి లేవలేక అవస్థపడుతుంటే రాయిలా చూస్తూ నిలబడతావా? ఆరిందలా చీర కట్టుకోగానే సరిపోదే, ఇంగిత జ్ఞానం ఉండాలి. ఒక్కరోజు నర్సు రాకపోతే ఇలాగైనా చూసుకునేది.
ఏమండి అది కాదు.
నీకు తెలియదు బాబు, తల్లి లేని పిల్లని గారం పెట్టి చేతులారా నేనే దాన్ని ఇలా తయారు చేశాను. ఇంకా దెయ్యంలా అలా నిలబడి చూస్తావే, పోతలకి. బాబు, దాని ప్రవర్తనకి ఏమీ అనుకోకు, చిన్నపిల్ల, దాని తరఫున నన్ను క్షమించు.
భగవంతుడా, మేము చేసిన తప్పుకి అన్నం పుణ్య ఎరిగిన అమాయకురాలికి ఎందుకే శిక్ష? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష? ఏంటి ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు? నీకోసం కుంటుకుంటూ ఎక్కడెక్కడ వెతికానో తెలుసా? ఇంకా నా మీద కోపం పోలేదా? ఏంటో ఈ పల్లెటూరు వాళ్ళు చాలా మంచివాళ్ళు అంటారు, కానీ ఒక మనిషి తలకి దెబ్బ తగిలి బాధపడుతూ ఉంటే కనీసం పట్టించుకోవట్లేదు.
తలకి దెబ్బ తగిలిందా? ఎక్కడ?
నువ్వే అన్నావుగా నాకు బ్రెయిన్ అరికాల్లో ఉందని, మరి మెదడున్న ప్లేస్నే కదా తల అంటారు.
గొప్పే.
నాకు హెల్ప్ చేస్తావా?
ఏంటి?
నన్ను నడిపిస్తావా?
లేమ్మా, లేమ్మా.
ఏంటి నానమ్మా, బంగారు లాంటి కలపాటు చేసావు. ఏం కొంపలు మునిగిపోయినా అంత అర్జెంటుగా లేపుతున్నావు? టైం ఎంతైంది?
9 దాటిందమ్మా.
అమ్మా, అసలు నీకు బుద్ధుందా? ఇంత పొద్దుకాక లేపడం? కాస్త ముందుగా లేపొచ్చుగా. పాప ఆయన కాఫీ అయినా తాగారో లేదో పొద్దున్న నుంచి. అయ్యో,
ఓసి దొంగముండా,
టిఫిన్ రెడీ.
టిఫిన్ తినటం జరిగింది, మందులు వేసుకోవటం అయిపోయింది. నీతో ఒక మాట చెప్పి వెళదామని ఆగాను.
ఓహో, తమరు అప్పుడే తయారైపోయారా? ఇంకో 2 రోజులు మీ అమ్మగారి దగ్గర ఉండి రావచ్చుగా. ఇంతలోనే ఈయన చూడాలనిపించేసిందా?
ఏ రుక్మిణి, ఏంటా వాగుడు?
అవును, మావి వాగుళ్ళు, ఆవిడ మాత్రం సూక్తులు.
సారీ, ఏమీ అనుకోకండి శాంతి గారు, మూర్ఖురాలు.
రుక్మిణి మాటలకు నేనేం బాధపడటం లేదు. తన కోపానికి కారణం నా మీద ద్వేషం కాదు, మీ మీద తనకున్న అపారమైన ప్రేమ. అవసరమైతే మీకోసం తన ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడదు. ఒకరోజు ఏం జరిగిందో తెలుసా?
శాంతి, శాంతి, రాత్రంతా ఆయన కాళ్ళు నొప్పితో తెగ బాధపడ్డారు.
ఏంటి రుక్మిణి?
అసలు నిద్రే పోలేదు.
మందులు వాడుతున్నాగా, ఇంకో వారం 10 రోజుల్లో తగ్గిపోతుందిలే.
ఆయన బాధ చూస్తుంటే నాకు ప్రాణం గిలగిల్లాడిపోతుంది.
ఎవరి బాధను వాళ్లే భరించాలి. నువ్వు బాధపడే ప్రయోజనం ఏముంది? ఆ బాధను నువ్వేమైనా పంచుకోగలవా?
నేను పంచుకుంటాను, నాకేం చేయాలో చెప్పు.
ఏంటి పంచుకుంటావా? నువ్వేమైనా గాంధారివా భర్త బాధను పంచుకోవడానికి? పిచ్చి పిల్ల.
గాంధారా? నానమ్మా, నానమ్మ, నానమ్మ, నానమ్మ,
ఏంటమ్మా నీ గొడవ? నన్ను రామకోట రాసుకొని.
తర్వాత రాసుకోవచ్చు, ముందు నాకు గాంధారి ఎవరో చెప్పు.
గాంధారా?
అవును.
నీకెందుకే?
అబ్బా, ఎదురు ప్రశ్న లేకుండా నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. అసలు గాంధారి ఎవరు, ఆవిడ మొగుడు కోసం ఏం చేసింది, త్వరగా చెప్పు.
చెప్తాను చెప్తాను. గాంధారి భారతంలో ధృతరాష్ట్రుడనే రాజు భార్య, కౌరవులకు తల్లి. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు.
తన భర్త లోకాన్ని చూడలేని గుడ్డివాడని, ఆయనకు లేని అదృష్టం తనకెందుకని జీవితాంతం కళ్లకు గంతలు కట్టుకుని కళ్ళు ఉండి కూడా గుడ్డిదాన్లాగా బతికింది. పతివ్రతగా మిగిలిపోయింది.
భగవంతుడా, గాంధారిలా నన్ను కూడా ఆయన బాధను పంచుకునేలా చేయి స్వామి.
అయ్య బాబాయ్, అందరూ ఒరే వెంకన్న చూడనా, కర్రలు పట్టండి రోయ్, కర్రలు పట్టండి.
ఏమిట్రా, ఏమైంది? ఎందుకు అలా అరుస్తున్నావు?
అందులో ఏదో పడిందండి, ఎలాగండి, పెద్దదండి, ఎంతలా ఉందండి.
ఎక్కడా? ఏంటి మమ్మగారు, ఏమైంది?
అయ్య బాబాయ్ మీరేనే
ఏంటే, ఎక్కడి నుంచి పడ్డావు? చెప్పవే, అసలే నా గుండె దడ ఆయాసం.
నేను అక్కడి నుంచి దూకాను.
అక్కడి నుంచే?
అయ్యో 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 అయ్యో, నీకేం తక్కువైందనే ఇంత అఘాయిత్యానికి పూనుకున్నావు?
నేను కూడా గాంధారిలా పతివ్రతనవ్వాలని అలా చేశాను. ఆయన కాలు విరిగింది కదా, నేను కూడా విరగొట్టుకుందామని దూకాను. సరిగ్గా ఈ దొన్నుపోతుగాడు ఈ గడ్డు బాబు తీసుకొచ్చి ఇక్కడ వేశాడు. నాకేం కాలేదు.
పూసి నీ అమ్మ కడుపు మాడా, గాంధారిలో అవ్వాలనుకున్నావా? ఆ గాంధారి తన మొగుడికి కళ్ళు లేవని కళ్లకు గంతలు కట్టుకుందే, కళ్ళు పొడి చేసుకోలేదు.
తగ్గదాన్నో కానో నాకు తెలియదు, కానీ మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. తనతో మీరెప్పుడూ ఆప్యాయంగా ప్రవర్తించడం నేను చూడలేదు. మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు దొరకడం అరుదు. అలాంటి అరుదైన అదృష్టం రుక్మిణి రూపంలో మీకు దొరికింది. ఆ అదృష్టాన్ని కాలదనుకోకండి. నేనేమైనా పొరపాటుగా మాట్లాడుంటే క్షమించండి. వస్తాను.
భగవంతుడా, స్నేహితుడికిచ్చిన మాట కోసం ఈ ఊరు వచ్చాను. అర్హత లేని ఆస్తిని ఆశించేంత దుర్మార్గుణ్ణి కాను. తెల్ల కాగితం వంటి ఆ కన్నపిల్ల మనసు మీద నా ముద్ర పడనివ్వకు.
భగవంతుడా, నేను ఆయన్ని ఎంత ప్రేమిస్తున్నానో ఆయన కూడా నన్ను అంతగా ప్రేమించేలా చేయి స్వామి. ఇంతకు మించి నేనేమీ కోరను.
చూడండి సార్, రింగ్ అవుతుంది.
సార్, కొంచెం పర్సనల్ విషయాలు మాట్లాడుకోవాలి. మీరేమనుకోకపోతే కాస్త బయటికి వెళ్తారా?
అలాగే మాట్లాడండి.
Thank you.
Hello, ఎవరు?
నేను రా రవిని మాట్లాడుతున్నాను.
హలో రవి, నీ ఉత్తరం అందింది. ఇప్పుడు నీ కాల్ ఎలా ఉంది?
బానే ఉంది. కట్టు రేపు విప్పుతున్నారు. నేను ఎల్లుండి బయలుదేరి వస్తున్నాను. ఆ ఊళ్ళో ఎస్టీడీ లేదు, అందుకే రేవు దాటొచ్చి ఫోన్ చేస్తున్నా.
ఆ ఊళ్ళో ఎస్టీడీ లేకపోవటం, ఆ ఇంట్లో ఫోన్ లేకపోవటం, మా నాన్న ఢిల్లీ నుంచి ఇంకా తిరిగి రాకపోవటం, నాకు విమల దొరకటం అన్నీ నాకు అనుకూలంగా జరుగుతున్నాయిరా.
విమల? విమల ఎవర్రా?
ఈ మధ్యనే పరిచయం అయింది. మాధవి కన్నా చాలా బెటరు. అందంలో కాదు, డబ్బులో.
మరి మాధవి?
ఏం చేయమంటావు బ్రదర్, నాకు డబ్బున్న అమ్మాయి కావాలి. ఆ డబ్బు మాధవి దగ్గర కన్నా విమల దగ్గరే ఎక్కువగా ఉంది. సో నా ఓటు విమలకే.
రే, అసలు నువ్వు నాకేమని ప్రామిస్ చేసి ఇక్కడికి పంపించావు? అనవసరంగా నీ మాటలు నమ్మి ఇక్కడికొచ్చి అన్నం పున్న ఎరగని అమ్మాయి మనసు పాడు చేశాను. నువ్వక్కడ తప్పు చేయడమే కాకుండా నాతో ఇక్కడ పెద్ద తప్పు చేయించావు.
ఇందులో తప్పే ఉందిరా.
తప్పే ఉందంటావేంట్రా ఈడియట్? నేనే నువ్వనుకుని ఆ అమ్మాయి నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది.
అయితే హ్యాపీగా ప్రొసీడ్ అయిపో.
షటప్! నీలా నేను మనసుల్ని అంత తేలిక తీసుకోలేనురా. ఇప్పటికే ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నానో తెలుసా?
రే, వెదవ సెంటిమెంట్ డైలాగ్ లాపు.
నీకేం తక్కువరా? నాకన్నా అందగాడివి, పైగా బుద్ధిమంతుడివి. ఆ అమ్మాయికి నీకంటే మంచి మొగుడు ఎక్కడ దొరుకుతాడ్రా? అనవసరమైన ఆలోచనలతో నీ బుర్ర పాడు చేసుకోకు. నీ పెళ్లి నేను దగ్గర జరిపిస్తాను.
అది కాదురా.
All the best.
Hello hello.
Hi Madhavi, నువ్వెప్పుడొచ్చా?
నీ ఓటు విమలకి వేసినప్పుడు.
నేనేదో ఊరికే జోక్ చేస్తే సీరియస్గా తీసుకుంటావేంటి మాధవి?
మళ్ళీ ఇంకోసారి ఆ పేరుతో పిలిస్తే చెప్పుచ్చు కొడతాను.
ఏయ్, ఏంటే రెచ్చిపోతున్నావు? నా సంగతి నీకు తెలీదు.
నీ సంగతి నాకు తెలియకపోవడం కాదురా, నా సంగతి నీకు తెలీదు. అంతేకాదు, విమల నా కజిన్ అన్న సంగతి కూడా నీకు తెలీదు. సీఎం నుంచి డీజీపీ వరకు అందరూ మా నాన్నగారి స్నేహితులే. నువ్వు నా మీద కానీ విమల మీద కానీ నీ కుళ్ళు తెలివితేటలు ప్రయోగించావో నిన్ను ఏదో ఒక కేసులో ఇరికించి కటకటాల వెనక పంపిస్తాను, జాగ్రత్త. నేను నీ వల్ల అబార్షన్ చేయించుకున్న నళినిని కాదు, నిన్ను నమ్మి నీ వెనక పడుతున్న పిచ్చి రోసిని అంతకంటే కాదు. I'm daughter of Ahobalrao, mind it.
Daddy, మీరెప్పుడొచ్చారు?
నేనిప్పుడు నిన్ను కొట్టింది డబ్బు గురించి నువ్వు అమ్మాయిల్ని మార్చినందుకు కాదురా, ఏ పని నువ్వు సక్రమంగా చేయనందుకు. నీకెంత ధైర్యం ఉంటే నీ బదులు ఆ దరిద్రుని అక్కడ పంపిస్తావురా? రే వెధవా, డబ్బుకు నువ్వు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తావో నేను అంతకంటే ఎక్కువే ఇస్తానురా. నిన్ను ఆ ఊరు వెళ్ళమన్నది నా స్నేహితుడి మాటిచ్చానన్న సెంటిమెంట్తో కాదురా. నీ మాధవి, విమల, రోజీల ఆస్తుల కంటే 10 రెట్లు ఆస్తుందిరా దొరకి. ఆ ఊరు మొత్తం వాడిదిరా. పైగా వాడికున్నది ఒక్కటే కూతురు. మన వ్యాపారంలో పార్ట్నర్గా ఉన్న మంత్రిగాడి మీద సిబిఐ కన్నుపడింది. స్కామ్లో ఇరుక్కున్నాడు. రేపు వాడు అరెస్ట్ అయితే మనం రోడ్డు మీద ఉంటాం. అది జరిగే లోపల ఆ దొర కూతురుతో నీ పెళ్ళయిందనుకో, వాడి ఆస్తి మొత్తం మందవుతుంది.